మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని తీసుకెళ్లి బ్యాంకులో పెట్టబోతున్నారా? అత్యవసరానికి డబ్బులు కావాలి కదా. కానీ మీరు చేస్తున్న ఈ ఒక్క పొరపాటు మీ బంగారాన్ని శాశ్వతంగా దూరం చేయొచ్చు, లేదా వడ్డీల ఊబిలో మిమ్మల్ని పడేయవచ్చు. గోల్డ్ లోన్ తీసుకునే ముందు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన షాకింగ్ నిజాలు ఇవి. బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు మనల్ని ఆకర్షించడానికి తక్కువ వడ్డీ, నిమిషాల్లో లోన్ అని ఊరిస్తుంటాయి. కానీ అసలు మతలబు అక్కడే ఉంది. మొదటిది వడ్డీ రేటు. మీకు చెప్పేది ఫ్లాట్ రేటా లేక రెడ్యూసింగ్ బ్యాలెన్స్ రేటా అని స్పష్టంగా అడగండి. ఫ్లాట్ 12% అన్నాడంటే మీరు కట్టిన కట్టకపోయినా అసలు మీదే వడ్డీ పడిపోతుంది. అదే రెడ్యూసింగ్ అయితే మీరు కట్టిన అసలుకు వడ్డీ తగ్గుతుంది. ఈ ఒక్క తేడా తెలియకపోతే మీరు వేలల్లో నష్టపోతారు. రెండవది హిడెన్ ఛార్జెస్. ఇదే అతిపెద్ద స్కామ్. ప్రాసెసింగ్ ఫీజు పేరుతో 1% నుండి 2% వరకు వసూలు చేస్తారు. వాల్యుయేషన్ ఫీజు అంటారు. ఇక అన్నింటికన్నా ప్రమాదకరమైంది లేట్ పేమెంట్ ఫీజు. ఒక్క ఈఎంఐ ఆలస్యమైనా చక్రవడ్డీ రూపంలో మీ నడ్డి విరగొడతారు. అందుకే అగ్రిమెంట్ పేపర్ పై సంతకం పెట్టే ముందు ఈ ఛార్జీలన్నీ సున్నా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరిన్ని ఫైనాన్షియల్ టిప్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి.